Hi hi all of you, good evening. ఈరోజు వీడియోలో మీకు ఒక రెసిపీ చూపిస్తున్నాను. టమాటాలు, పెరుగు, నువ్వుల పొడి ఈ మూడు ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. టమాటాలు ముందుగా ఉడికి టమాటాలు ఓ నాలుగు నాలుగు ఐదు పళ్ళు తీసుకొని, పులుపు కావాలంటే చింతపండు వేసుకో, లైట్ చింతపండు వేసుకొని, పచ్చిమిర్చి రెండు, తగినంత ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. ముందుగా ముందు ఉడికించుకున్నాక టమాటాలు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక అందులో చిన్న చిన్నవి ఉంటాయి కదండి, అవి కొద్దిగా క్లీన్ చేసుకొని ఆ టమాటా జ్యూస్లో ఒక పెరుగు ప్యాకెట్ తీసుకోవాలండి, చిన్న పెరుగు ప్యాకెట్, అది కూడా మిక్స్ చేసుకోవాలండి. ఈ రెండు ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక వేయించిన నువ్వుల పొడి నాలుగైదు స్పూన్లు వేసుకోవాలి. ఈజీగా ఉంటుందండి, ఎవరికైనా అంత కష్టంగా ఏమి ఉండదు ప్రాసెస్. అంటే ఫస్ట్ టైం కదా, నేను అందుకే ఇలాగ మీకు వివరించి చెప్తున్నాను. తర్వాత ఇలా పోపు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కాస్త ఇంగువ, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇలా పోపు వేసుకోవాలి. వీటితో ఏంటంటే కాంబినేషను పొటాటో ఫ్రై కానీ, వడియాలు కానీ, పాపడ్స్ కానీ, క్రిస్పీగా ఉండే ఏవైనా బాగుంటాయండి. చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ ఇష్టంగా తింటారండి, ఎవరైనా లైక్ చేస్తారు. దీనికి హెల్త్ కూడా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై ట్రై చేయండి, బాగుంటుంది. Okay friends, bye bye, thank you అండి.